హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మరి మనము డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మెథడాలజీ పరంగా బిట్స్ ఓరియంటెడ్గా చూసుకుంటూ ఉన్నాము. ఇది రెండవ వీడియో అండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. క్రింది అభ్యసన సూచికలను సరైన విద్యా ప్రమాణాలతో జతపరచండి. 1. వైజ్ఞానిక ప్రదర్శనలలో పాల్గొనట. 2. సంఖ్యలను సంఖ్యారేఖపై చూపుట. 3. గణితపర తార్కికతను వివరించడం. 4. దైనందిన జీవితంలో గణితాన్ని వాడడం నిరూపణ. 5. తార్కిక వాదనలను పరీక్షించడం దృశ్యీకరణ. వీటికి కింద ఆప్షన్స్ ఇచ్చాడండి. మనకు ఇందులో సి ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ అనమాట. అంటే వైజ్ఞానిక ప్రదర్శనలలో పాల్గొనుట అనేది విలువలు వైఖరులకు సంబంధించింది. ఓకే, సంఖ్యలను సంఖ్యారేఖపై చూపుట అనేది మనకి ప్రాతినిధ్యపరచడం కింద వస్తుందన్నమాట. నెక్స్ట్, గణితపర తార్కికతను వివరించడం అంటే వ్యక్తపరచడం వస్తుంది. ఓకే, దైనందిన జీవితంలో గణితాన్ని వాడడము అంటే అనుసంధానము చేయడము. తార్కిక వాదనలను పరీక్షించడము దృశ్యీకరణ అంటే ఏమవుతుంది? కార్యకారణ వివేచన. ఓకే, మన సమాధానం వచ్చేసి సి. నెక్స్ట్, కఠినమైన ప్రశ్నలకు ఎంత భారత్వాన్ని కేటాయించాలి? ఏ 46%, బి 26%, సి 48%, డి 50%. కఠినమైన ప్రశ్నలకు కాబట్టి 26%. మన ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్, విద్యార్థి తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా అంగీకరిస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? ఏ అభిరుచి, బి శాస్త్రీయ వైఖరి, సి అనుకూల వైఖరి, డి అభినందన. మన సమాధానము బి శాస్త్రీయ వైఖరి. ఉపాధ్యాయుడు గణిత భావనలను అవగాహన చేయించి నల్లబల్లపై సోపానాల ప్రకారం సమస్యలను సాధించడం అనేది ఏ విధంగా బోధనా ప్రక్రియ? ఏ విధమైన బోధనా ప్రక్రియ? ఏ అభ్యాసన కేంద్ర విధానము, బి ఉపాధ్యాయ బోధనా విధానము, సి 1 మరియు 2, డి ఏది కాదు. ఇక్కడ ఉపాధ్యాయుడే నల్లబల్ల మీద ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి ఉపాధ్యాయ బోధన విధానము. మన సమాధానము బి. క్రింది వానిలో దీర్ఘకాలిక ప్రణాళిక? ఏ వార్షిక ప్రణాళిక, బి సమగ్ర యూనిట్ పథకము, సి పాఠ్య పథకము, డి సిలబస్. దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక వార్షిక ప్రణాళిక. మన నెక్స్ట్, గణిత శాస్త్రవేత్త శుద్ధ గణితాన్ని అది ఉపయుక్తమైనదని చదవడు, అది అందమైనది కాబట్టే చదువుతాడు అని నిర్వచించిన వారు? A Euclid, B Benjamin Franklin, C Poincare అంటే హెన్రీ పాయింకేర్, డి ఆర్డర్ కాలే. మన సమాధానం వచ్చేసి C Henri Poincare. Commentary on the Arithmetica of Diophantus అనే గ్రంథాన్ని రచించిన వారు? A Theon, B Hypatia, C Hertha Marks Ayupson, D Leelavathi. సమాధానం వచ్చేసి బి హైపాటియా. పైథాగరియన్ పాఠశాల భావన ప్రకారం పురుష సంఖ్యలు అనగా? ఏ సరి సంఖ్యలు, బి బేసి సంఖ్యలు, సి స్నేహ సంఖ్యలు, డి త్రిభుజ సంఖ్యలు. మన సమాధానం వచ్చేసి పురుష సంఖ్యలు కాబట్టి ఆప్షన్ బి బేసి సంఖ్యలు. మరి స్త్రీ సంఖ్యలు అంటే సరి సంఖ్యలు. క్రింది వానిలో అభ్యసన లక్ష్యము కానిది. అభ్యసన లక్ష్యము కానిది. ఏ అభ్యాసకుడి కేంద్రీకృతంగా ఉండాలి, అంటే నేర్చుకునేవాడికి కేంద్రీకృతంగా ఉండాలి, అంటే విద్యార్థి కేంద్రీకృతము. బి అభ్యసన రుజువులను సులువుగా పొందేలా ఉండరాదు. సి అభ్యాసకుల నిష్పాదన పరిశీలన ద్వారా పరిశీలింపదగినదై ఉండాలి. డి సవివరంగా అవగాహనతో కూడి ఉండాలి. మన ఆప్షన్ వచ్చేసి బి సరైనది. అభ్యసన రుజువులను సులువుగా పొందేలా ఉండరాదు, అంటే సులువుగా పొందేలా ఉండాలి అని అర్థం అన్నమాట. ఓకే, బ్లూమ్స్ వర్గీకరణ కృత్రిమమైనదని, సంపూర్ణత లేదని, అన్ని రంగాలకి ప్రాధాన్యత ఇవ్వలేదని భావించిన వారు? A Orwell, B BS Bloom, C Kelly and Liutom, D Jackson. కృత్రిమమైనదని, సంపూర్ణత లేదని రెండు ఇచ్చింది ఇద్దరు, కెల్లీ అండ్ ల్యూటోమ్. ఎక్కడా స్పష్టత లేదు అని చెప్పింది ఆర్న్వెల్. ఎక్కడా స్పష్టత లేదని చెప్పింది ఆర్న్వెల్. ఇక్కడ మాత్రం సమాధానం సి కెల్లీ ల్యూటోమ్. కింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందని లక్ష్యం? ఏ విశ్లేషణ, బి ప్రతిస్పందించడం, సి సంశ్లేషణ, డి మూల్యాంకనం. విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము అనేవి జ్ఞానాత్మక రంగానికి చెందినవే. జ్ఞానము, అవగాహన కదా. అందులో ప్రతిస్పందించడము అనేది జ్ఞానాత్మక రంగానికి చెందింది కాదు. సమాధానం వచ్చేసి బి.
ఆర్యభట్టీయంలో భాగము కానిది? ఏ బీజగణిత పాదం, బి గీతికాపాదం, సి కాలక్రియాపాదం, డి గోళపాదం. గీతికాపాదం, కాలక్రియాపాదం, గోళపాదం అనేది ఆర్యభట్టీయంలో భాగాలు. బీజగణిత పాదం అనేది ఆర్యభట్టీయంలోని భాగం కాదు. సమాధానం వచ్చేసి ఏ. సమాధానం వచ్చేసి ఏ. నాకు తగినంత పొడవైన కడ్డీ సరైన ఆధారాన్ని ఇవ్వండి, భూగోళాన్ని కదుపుతాను అని అన్నది ఎవరు? అన్నది ఎవరు? A Bernoulli, B Archimedes, C Pascal, D Pythagoras. మన సమాధానం వచ్చేసి బి ఆర్కిమెడిస్. బి ఆర్కిమెడిస్. పాఠ్యాంశం బోధించడానికి విద్యార్థికి ఇచ్చే పని పూర్వం కానీ అనంతరం కానీ, అంటే పాఠ్యం బోధించడానికి విద్యార్థికి ఇచ్చే పని పూర్వము కానీ అనంతరం కానీ ఏది? ఏ ఆవర్తనము, బి రాత పని, సి మౌఖిక పని, డి నియోజనం. మన సమాధానము డి నియోజనం. క్రింది వానిలో అభ్యసన లక్ష్యాలకు చెందనిది. అభ్యసన లక్ష్యాలకు చెందనిది. బోధనాభ్యసన ప్రక్రియ ద్వారా స్వల్పకాలంలో సాధిస్తారు. బి మదింపు ప్రక్రియ ద్వారా లక్ష్యాత్మకంగా ఆశించినవి. సి విశాల దృక్పథాన్ని కలిగి ఉంటాయి. డి ఒక గమ్యాన్ని చేరడానికి పలు రకాలైన లక్ష్యాలు సాధించవలసి ఉంటుంది. సమాధానము సి విశాల దృక్పథాన్ని కలిగి ఉంటాయి. విశాల దృక్పథాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్, సృజనాత్మకత అనగా ఏ కొత్త విషయాన్ని కనుక్కోవడము, బి ఉన్న విషయాలలోని దృక్పథాలలో మార్పు తేవడము, సి పై రెండు, డి పైవేవియు కాదు. మన సమాధానం వచ్చేసి సి పై రెండు, అంటే కొత్త విషయాన్ని కనుక్కోవడము మరియు ఉన్న విషయంలో దృక్పథాలలో మార్పు తేవడము రెండు సృజనాత్మక కిందకే వస్తాయి. విద్యార్థి ఏ అంశాలను నేర్చుకోవడం ద్వారా కొత్త జ్ఞానాన్ని పునాది వేసుకుంటాడు? ఏ పరిశీలించడం, శోధించడం, బి అన్వేషించడం, సి ప్రయోగాలు చేయడం, డి పైవన్నీ. మన సమాధానము డి పైవన్నీ, అంటే పరిశీలించడం, శోధించడము, అన్వేషించడము, ప్రయోగాలు చేయడము ద్వారా కొత్త జ్ఞానాన్ని పునాది వేసుకుంటాడు విద్యార్థి. గణిత శాస్త్ర అధ్యయనం విద్యార్థులలో పరిశీలనా శక్తి, ఏకాగ్రత, తార్కిక ఆలోచన, క్రమబద్ధమైన వివేచన, సహజత్వం మొదలైన మేధాశక్తుల అభివృద్ధికి దోహదం చేస్తుంది అని తెలియజేసే విలువ.
ఏ సృజనాత్మక విలువ, బి సౌందర్యాత్మక విలువ, సి మేధా సంబంధిత విలువ, డి మానసిక విలువ. సమాధానము సి మేధా సంబంధిత విలువ. గణిత బోధనాభ్యసనలో తరగతి గది బోధనలో ఎక్కువ ప్రాధాన్యత పొందుతున్న రంగం ఏది? గణిత బోధనాభ్యసనలో తరగతి గది బోధనలో ఎక్కువ ప్రాధాన్యత పొందుతున్న రంగము ఏది? ఏ జ్ఞానాత్మక రంగము, బి మానసిక చలనాత్మక రంగము, సి భావావేశ రంగము, డి పైవన్నీ. ఇక్కడ పైవన్నీ ఉన్నది కాబట్టి మనకున్నది మూడు రంగాలు, జ్ఞానము, మానసికము, భావావేశ రంగాలు కాబట్టి పైవన్నీ పెట్టే అవకాశం ఉంది. కానీ గణిత బోధనాభ్యసనలో తరగతి గది బోధనలో ఎక్కువ ప్రాధాన్యం పొందు రంగము జ్ఞానాత్మక రంగము. మన ఆప్షను ఏ. ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపరే యూనిట్ అని నిర్వచించిన వారు? A Preston, B Samport, C Herbart, D Armstrong. మన సమాధానము సి హెర్బార్ట్. పెద్ద సంఖ్య చిన్న సంఖ్య భావనను కలిగించుటకు ఉపయోగపడే ఉపకరణము? ఏ నాపియర్ పట్టీలు, బి క్యూసెనైర్ పట్టీలు, సి డామినో కార్డులు, డి గణిత పరికరాల పెట్టె. సమాధానం వచ్చేసి బి క్యూసెనైర్ పట్టీలు. క్యూసెనైర్ పట్టీలు. సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసిన వారు? సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసిన వారు? A Leopold Kronecker and Henri Poincare, B Leopold Kronecker and David Hilbert, C Bertrand Russell, D A N Whitehead. అయితే మన సమాధానం వచ్చేసి A Leopold Kronecker and Henri Poincare సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసినవారు. క్రింది వానిలో మదింపు చట్టంలోని ప్రధాన విభాగాలు ఏవి? ఏ మదింపు ఫలితాల నమోదు, బి అభ్యసన సూచికలు, సి మదింపు సాధనాలు వ్యూహాలు, డి పైవన్నీ. మన సమాధానం వచ్చేసి పైవన్నీ. అంటే మదింపు చట్టంలోని ప్రధాన విభాగాలు మూడు: మదింపు ఫలితాల నమోదు, అభ్యసన సూచికలు, మదింపు సాధనాలు వ్యూహాలు. పరీక్ష ప్రశ్నాపత్రం తయారీలో వ్యక్తపరచడం అనే విద్యా ప్రమాణానికి గల భారత్వ శాతము ఎంత? ఏ 15%, బి 20%, సి 10%, డి 40%. మన సమాధానము సి 10%.
క్రింది వానిలో ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం, పట్టుదల అనే లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఏ విద్యార్థి మేధోవంత నిజాయితీతనాన్ని పొందుతాడు. బి విద్యార్థి ఖచ్చితత్వానికి పాటుపడతాడు. సి విద్యార్థి పటాలలోని దోషాలను సరిచూస్తాడు. డి విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. ఇక్కడ పట్టుదల ఉన్నది, ఆత్మవిశ్వాసము ఉన్నది, ఏకాగ్రత ఉన్నది. కాబట్టి విద్యార్థి ఖచ్చితత్వానికి పాటుపడతాడు. మన సమాధానము బి. క్రింది వానిలో మూల్యాంకన ఫలితాలు ఏవి? విద్యార్థుల అభ్యసనను మెరుగుపరచడము, బోధనను మెరుగుపరచడము, బోధనా సాఫల్యతను గుర్తించడము. డి పైవన్నీ. మన సమాధానం వచ్చేసి పైవన్నీ. అంటే విద్యార్థుల అభ్యసనను మెరుగుపరచడము, బోధనను మెరుగుపరచడము, బోధనా సాఫల్యతను గుర్తించడము. గణిత శాస్త్ర బోధనాభ్యాసంలో పరివర్తన కోసం ప్రతి సంవత్సరం కాన్ఫరెన్సులు నిర్వహిస్తున్నది ఎవరు? A SCERT, B NCERT, C NCTM, D Asian Institute of Teacher Educators. మన సమాధానం వచ్చేసి సి NCTM, అంటే National Council of Teachers of Mathematics అనే సంస్థ. వార్షిక పథకాన్ని తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన విషయాలు, బోధించవలసిన విషయాల ద్వారా సాధించవలసిన లక్ష్యాలు. బి ఒక్కొక్క నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య. సి సంవత్సర కాలంలో బోధించవలసిన విషయాలు యూనిట్ల రూపంలో. డి పైవన్నీయు. మన సమాధానము డి పైవన్నీ. ఓకే, బోధించవలసిన విషయాల ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, ఒక్కొక్క నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య, సంవత్సర కాలంలో బోధించవలసిన విషయాలు యూనిట్ల రూపంలో. క్రింది వానిలో పట్టికలను చదివే నైపుణ్యం అనే లక్ష్యానికి చెందిన ఒక స్పష్టీకరణ. విద్యార్థి సరి అయిన పరికరాన్ని ఎంపిక చేసుకుంటాడు. బి విద్యార్థి పటాలను, రేఖాచిత్రాలను తగినంత వేగంగాను పరిశుభ్రంగాను గీస్తాడు. సి విద్యార్థి మౌఖిక గణనలను త్వరగా తప్పులు లేకుండా చేస్తాడు. డి విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదువుతాడు. మన సమాధానము డి విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదువుతాడు. ఒకే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసు లాంటి ఉద్దేశాలు. ఏ ప్రయోజనోద్దేశము మరియు ఉదరపోషణ ఉద్దేశము, బి క్రమశిక్షణ ఉద్దేశము మరియు ఉదరపోషణ ఉద్దేశము, సి క్రమశిక్షణ ఉద్దేశము మరియు శీలోద్దేశము, డి సాంస్కృతిక ఉద్దేశము మరియు శీల ఉద్దేశము. గణిత శాస్త్రానికి సంబంధించిన ఉద్దేశాలన్నీ అయితే కరెక్టే, కానీ బొమ్మ బొరుసు లాంటి ఉద్దేశాలు మాత్రము సమాధానము ఏ ప్రయోజన ఉద్దేశము మరియు ఉదరపోషణ ఉద్దేశము. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?